కోడలి పొగరు. దిగులు ముఖంతో కన్నీళ్లు పెట్టుకుంటూ తన గదిలోని కిటికీ దగ్గర బాధగా నిలబడిన పెళ్లికూతురు లావణ్య దగ్గరికి తన స్నేహితురాళ్లు కావేరి, పద్మజ వచ్చారు. వాళ్ళని చూసి కన్నీళ్లు తుడుచుకుంది లావణ్య. మేం చూడొద్దని ఇప్పుడు కన్నీళ్లు తుడుచుకుంటే ఏంటి లాభం? సమయం సందర్భం దొరికాయి కదా అని గుణపాఠం చెప్తే ఊరుకునేది లేదు. నేను ముందే చెప్తున్నాను. మేం కూడా ముందు నుంచి చెప్తూనే ఉన్నాం. ఆడపిల్లకు పొగరు ఆభరణం కాదు, అహంకారం అలంకరణ అంతకన్నా కాదు. సంస్కారం ముఖ్యం, సహాయం చేసే గుణం ముఖ్యం అని అనగానే లావణ్య కోపంగా వాళ్ళని చూస్తూ పొగరుతో, ఇప్పుడేంటి సంస్కారం సహాయం చేసే గుణం నాకు లేవు కాబట్టే పెళ్లి పీటల దగ్గరే నా పెళ్లి ఆగిపోయిందని వాగుతున్నారా? ఇదిగో ఈ పొగరే వద్దని చెప్పేది. నీకు ఎంత అందం ఉంటే ఏంటి లాభం? నువ్వెంత చదువుకుంటే ఏంటే ప్రయోజనం? నువ్వెంత కట్నం తీసుకెళ్ళినా ఆడపిల్లననే అణుకు లేకపోయినా, ఇంటి పని వంట పని రాకపోయినా జీవితం దండగే అని కావేరి పద్మజలు మాట్లాడుతుంటే లావణ్యకి ఎక్కడలేని కోపం వస్తుంది. కాని ఇప్పటికే తన పొగరు గురించి, తన అహంకారం గురించి తెలుసుకుని పెళ్లికొడుకు పెళ్లిపీటల వరకు రాకుండానే పారిపోయాడు. ఇప్పుడు ఇంకా అలా మాట్లాడితే బాగుండదని నిగ్రహించుకుంటూ వెటకారంగా, ఇప్పుడు నన్నేం చేయమంటారే? పారిపోయిన పెళ్లికొడుకు ఎక్కడున్నాడో తెలుసుకుని అతని కాళ్ల మీద పడి, అయ్యా అబ్బాయి గారు, నా గురించి ఊర్లో మీరు విన్నది నిజమే, కానీ ఇప్పటి నుంచి మీరు చెప్పినట్టు నడుచుకుంటాను, నన్ను పెళ్లి చేసుకోండి అని బతిమాలాలా? అవసరం లేదు. కూతురు పెళ్లి పీటల మీదే ఆగిపోయిందని ఇంకెవరు పెళ్లి చేసుకుంటారని బాధపడుతున్న అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఓదార్చవే అని అంటారు. సరిగ్గా అప్పుడే పీటల మీదే కూతురు లావణ్య పెళ్లి ఆగిపోవడంతో వేసిన పెళ్లి పందిరి కిందే నిలబడి చలపతి బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అది చూడలేని స్నేహితుడు గోపాలం అతని దగ్గరకొచ్చాడు. చలపతి కన్నీళ్లని తుడుచుకుని,
ఏరా, వెళ్ళిపోతున్నానని చెప్పడానికొచ్చావా? లేదురా, నీకు అభ్యంతరం లేకపోతే నీ కూతురు లావణ్యని నా ఇంటి కోడలిగా పంపించమని అడగడానికి వచ్చాన్రా
అని గోపాలం అనగానే చలపతికి చాలా సంతోషమేసింది. కృతజ్ఞతగా గోపాలం చేతులు పట్టుకున్నాడు చలపతి.
ఈ స్నేహితుడి పరువు పోకూడదని, పీటల మీద పెళ్లి ఆగిపోయిన కూతురుకు ఎలా పెళ్ళవుతుందని బాధపడుతున్న నన్ను ఓదార్చడానికి ఇంత మంచి మాట చెబుతావని అనుకోలేదురా గోపాలం. మనం స్నేహితులంరా, శత్రువులం కాదు. కాకపోతే అమ్మాయి కూడా ఒక మాట చెప్పు. మా అబ్బాయిని తీసుకెళ్లి చూపించు. మా అబ్బాయి గురించి పూర్తిగా లావణ్యకి చెప్పు. తనకు నచ్చి పెళ్లి చేసుకుంటే వాళ్ళ కాపురం చక్కగా ఉంటుంది. ఏమంటావురా? అన్ని విధాలా ఆలోచన చేసే నువ్వు ఈ మాట అన్నావని నేను అర్థం చేసుకున్నానురా గోపాలం.
నువ్వు చెప్పినట్టుగానే నీ కొడుకు శేఖరాన్ని లావణ్య దగ్గరికి తీసుకెళ్తాను. ఇద్దర్నీ మాట్లాడుకోమని చెప్తాన్రా. నీ కొడుకు శేఖరాన్ని పిలువురా
అని చెప్తాడు చలపతి.
బాబూ శేఖరం
అని పిలవగానే శేఖరం వాళ్ల దగ్గరకొచ్చాడు. శేఖరం చదువుకుని పట్నంలో మంచి జీతం వచ్చే ఒక ప్రైవేట్ ఆఫీసులో పనిచేస్తున్నాడు. తల్లిదండ్రుల్ని ప్రేమిస్తాడు, వాళ్ల మాటని గౌరవిస్తాడు.
ఏమిటి నాన్నగారు పిలిచారు?
శేఖరం, నేను మీ అమ్మ నా స్నేహితుడు కూతురు లావణ్యతో నీ పెళ్లి చేయాలనుకుంటున్నాం బాబు. నువ్వు లావణ్య దగ్గరికి వెళ్ళి ఏవైనా మాట్లాడేది ఉంటే మాట్లాడి నీ అభిప్రాయం చెప్పు.
నాన్నగారు, మీరు అమ్మ ఏం చేసినా నా మంచి కోసమే చేస్తారు కదా. లావణ్యని కోడలుగా చేసుకోవాలని మీకు అనిపించిందంటే నేను చేసుకోకుండా ఎందుకుంటాను చెప్పండి నాన్న
అని చెప్పగానే గోపాలం చలపతి సంతోషపడతారు. చలపతి వెంటనే శేఖర్ని తీసుకుని లావణ్య దగ్గరకొస్తాడు. అది చూసి కావేరి పద్మజలు అక్కడి నుండి వెళ్ళిపోతారు. లావణ్య శేఖర్ని చూసి, నా పొగరు గురించి తెలుసుకుని పెళ్లికొడుకు పెళ్లిపీటల మీద నుంచి ఇలా పారిపోయాడో లేదో, అలా మా నాన్న ఈ అబ్బాయిని తీసుకుని నా దగ్గరకు వచ్చాడు. ఇప్పుడు నేను మాట్లాడి నిర్ణయించుకోవాలా అని మనసులో అనుకుంటూ ఉండగా,
అమ్మా లావణ్య, పెళ్ళాగిపోయిందని బాధపడకు. నిన్ను పెళ్లి చేసుకోవడానికి నా మిత్రుడు గోపాలం కొడుకొచ్చాడు. గోపాలం కూడా నిన్ను కోడల్ని చేసుకుని కూతుర్లా చూసుకోవాలని ఆశపడుతున్నాడు. ఈ అదృష్టం మళ్ళీ మళ్ళీ రాదు తల్లి, అర్థం చేసుకో
అని చెప్పి శేఖరంను అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. శేఖరం లావణ్య ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. బయట పెళ్లిపందిరి దగ్గర గోపాలం దంపతులు, చలపతి దంపతులు ఆతృతగా ఎదురుచూస్తూ ఉంటారు. కాసేపటికి శేఖరం లావణ్యలు ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని వాళ్ల దగ్గరకొచ్చారు. అందరూ సంతోషపడతారు. అనుకున్న ముహూర్తానికి శేఖరం లావణ్యల పెళ్లి జరుగుతుంది. అప్పగింతల వేళ లావణ్య తల్లి,
చూడమ్మా, నీ పొగర్ను పక్కన పెట్టు. అత్తమామలతో చక్కగా నడుచుకో. అల్లుడికి నచ్చినట్టుగా ఉండు. సంతోషంగా కాపురం చేసుకో. మా దగ్గర చూపించిన పొగర్ను అత్తారింట్లో చూపించి నీ బ్రతుకును వ్యర్థం చేసుకోవద్దు తల్లి.
అని చెప్పింది. కూతురు లావణ్య అర్థం చేసుకుందని తల్లి సుజాత అనుకుంది. అదే తను చేసిన పొరపాటు. లావణ్య కోడలిగా గోపాలం ఇంట్లో దీపం పెట్టింది. ఆ తర్వాత తన పొగర్ను చూపించడం మొదలుపెట్టింది. చూడండి అత్తయ్య, పొద్దున్నే లేవడం, కళ్ళాపి జల్లడం, ముగ్గులు పెట్టడం, వంట చేయడం, ఇలాంటివి చేయడం నా వల్ల కాదు, మీరే చేసుకోండి. అది కాదు కోడలా. నేను చెప్పేది ఇంకా పూర్తి కాలేదు అత్తయ్య. నేను చదువుకున్నాను, పైగా మీరు కట్నం తీసుకున్నారు. నేను లేవగానే కాఫీ తాగుతాను, 9కి టిఫిన్ చేస్తాను, అది కూడా రోజుకో స్పెషల్ ఉండాలి. 1కి లంచ్ చేస్తాను, 2 వెరైటీల కూరలుండాలి. ఈవినింగ్ 5కి ఏదైనా స్నాక్లా తీసుకుంటాను, నైట్ 8కి డిన్నర్ చేస్తాను, ఒక ఫ్రై ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి అని చెప్పి పొగరుగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
కొడుక్కు చెప్తే బాధపడతాడని సుశీల చెప్పకుండా కోడలికి కొత్త కదా బాబు అని చెప్తూ అన్ని పనులు చేస్తూ ఉంటుంది. ఒక రోజున,
కోడలా, ఏమ్మా లావణ్య, నేను బయటికి వెళ్తున్నాను, గ్లాస్తో నీళ్లు తీసుకురా
అని చెప్పగానే లావణ్య కోపంగా తన రూమ్ నుంచి గోపాలం దగ్గరకొచ్చింది. కోపంగా, చూడండి, నేను పని మనిషిని కాదు నువ్వు చెప్పింది చేయడానికి. చదువుకున్న అమ్మాయిని, కట్నం తీసుకొచ్చిన కోడల్ని, నీ పనులు నువ్వే చేసుకోవాలి అని పొగరుతో ఏకవచనంతో మావయ్య అనే గౌరవం లేకుండా మాట్లాడుతుంది. అప్పుడే గ్లాస్ నిండా నీళ్లు తీసుకుని సుశీల వచ్చింది.
ఎప్పటిలాగే నన్నే పిలవండి. కూతుర్లా చూసుకుందామని స్నేహితుడి కూతుర్ని కోడలిగా తెచ్చుకున్నాం కదా, అనుభవించాలి. రేపో మాపో రాలిపోయేవాళ్లం. మనకి మన కొడుకు సంతోషమే ముఖ్యం
అని చెప్పగానే గోపాలం మౌనంగా వెళ్ళిపోతాడు. మరొక రోజున గోపాలంతో మాట్లాడాలని ఊరివాళ్లు ఇద్దరొచ్చారు. ఇంటి బయట కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా,
అమ్మా కోడలా, ఊరి వాళ్ళొచ్చారు, చాయ్ పెట్టమ్మా
అని అనగానే టీవీ చూస్తున్న లావణ్య, చేతులు ఖాళీగా లేవు మావయ్య, కావాలంటే నువ్వే పెట్టివ్వు అని గట్టిగా అంటుంది. ఆ మాటలు విని గోపాలం చిన్నబుచ్చుకుంటాడు. ఊరివాళ్లు నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. శేఖరం పొద్దున్నే ఆఫీస్కు వెళ్ళి రాత్రికి తిరిగొచ్చేవాడు. లేచినప్పటి నుండి తిరిగి పడుకునే వరకు అత్త సుశీలతో ఏదో ఒక పని చేపిస్తూనే ఉంటుంది. ఇక మామ గోపాలంతో బయట పనులు చేపిస్తూ ఉంటుంది. ఏవైనా అంటే చదువుకున్నాను, కట్నం తీసుకొచ్చానని అంటూ ఉంటుంది. ఒకరోజు కొడుకు శేఖరం బయటకు వెళ్ళాడని,
ఏమయ్యా, కోడలి పొగరు భరించడం నా వల్ల కాదు,
నా వల్ల కూడా కావడం లేదు సుశీల
అని మాట్లాడుకోవడం వాళ్ళ గది దగ్గర నిలబడి వింటాడు శేఖరం.
ఏమైనా అంటే చదువుకున్నాను, కట్నం తీసుకొచ్చానని అంటుంది. ఇంకేం మాట్లాడతాను చెప్పండి.
మనకు మాటలెక్కడివి సుశీల, పొగరు కోడలి మాటలే మనం వింటున్నాం కదా
అని రోజూ పొగరుతో లావణ్య పెడుతున్న బాధలు గురించి, ఇబ్బందులు గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలు విని బాధగా కన్నీళ్లు పెట్టుకుంటాడు శేఖరం. తన భార్యకి బుద్ధి చెప్పాలని బాగా ఆలోచన చేసి ఒక రోజున తన అత్తమామలు చలపతి సుజాతాలను పిలిపిస్తాడు. డబ్బున్న సంచిని తీసుకొచ్చి వాళ్ళ ముందు పెడతాడు.
మావయ్య, ఈ సంచిలో మీరిచ్చిన కట్నం డబ్బుంది. అలాగే మీ కూతురు కూడా ఇక్కడే ఉంది. రెండింటినీ తీసుకుపోండి.
అని అనగానే ఆశ్చర్యపోతారు. ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా మీకు?
బాబూ శేఖరం.
నన్ను ఆపొద్దు నాన్న. చదువుకున్నాను, కట్నం డబ్బులు తీసుకొచ్చాననే పొగరుతో ఎంతగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిందో అర్థం చేసుకోవడానికి నాకు ఇంత సమయం పట్టింది.
అది కాదు బాబు.
నాకంతా తెలుసమ్మా. కట్నం తీసుకొచ్చాను, పైగా చదువుకున్నాననే పొగరుతో లావణ్య చేసిన అవమానాలు అన్నీ ఇన్ని కావు.
భార్యకి భర్త అవసరం ఎంత ఉందో భర్తకి భార్య అవసరం కూడా అంతే ఉంటుంది. నా డబ్బు నాకిచ్చి నీ తాళిని ఇవ్వమంటున్నావు, ఇచ్చేస్తాను అని చెప్పి లావణ్య తాళిని తీస్తుంటే తల్లి సుజాత గట్టిగా లావణ్య చెంప పగలగొడుతుంది. ఎప్పుడు పడితే అప్పుడు తీయడానికి అది మామూలు తాడు కాదే, తాళి భర్త చనిపోయిన తర్వాతే తీయాలి అని చెప్పగానే లావణ్య బాధగా శేఖరంని చూస్తుంది. ఒక్కసారిగా శేఖరం చూపించిన ప్రేమ, గోపాలం సుశీల చూపించిన అభిమానం గుర్తుకొస్తాయి. అంతే, లావణ్య వెళ్ళి అత్తమామల కాళ్ల మీద పడుతుంది. నన్ను మన్నించండి మావయ్య, చదువు ఉంటే సరిపోదు, సంస్కారం కూడా ఉండాలని ఇప్పుడే నాకు అర్థమైంది. ఇక నుంచి బుద్ధిగా ఉంటాను అని చెప్పగానే అందరూ సంతోషపడతారు. చలపతి దంపతులు వెళ్ళిపోతారు. మరుసటి రోజు నుంచి లావణ్య అన్ని పనులు చేస్తూ అత్తమామల్ని గౌరవిస్తూ భర్తతో ప్రేమగా కాపురం చేసుకుంటూ ఉంటుంది.
ఇంట్లో తీరిగ్గా కూర్చున్న వీరేశం తన దగ్గరికి కంగారు పడుతూ వచ్చిన భార్య కమలని చూస్తాడు.
కమలా, నువ్వు కంగారు పడకు, నన్ను కంగారు పెట్టకు. ఇంటి యజమాని ఆ గురుమూర్తి వస్తే నేను మాట్లాడతాను కదా.
ఏం మాట్లాడతారో ఏంటో, మరి ఇంత పిసినరితనం ఎందుకు చెప్పండి? ఆయన అద్దె డబ్బులేవో ఆయనకిచ్చేస్తే ఆయన పనిలో ఆయన ఉంటాడు, మన పనిలో మనముంటాం కదా.
ఇవ్వడానికి ఒక నెల 2 నెలల అద్దె డబ్బులు కావు కమలా, ఏడాది అద్దె డబ్బులు ఎంతవుతుందో తెలుసా?
బాగానే అవుతుందండి.
నేను ఒక్క నెల డబ్బులు ఇవ్వడానికి ఎన్నో రకాలుగా ఆలోచిస్తాను. అలాంటిది ఏడాది డబ్బులు ఒకేసారి ఇవ్వాలంటే?
మీరివ్వరని అర్థమైంది. నేను కొడుకు కలిసి సామాన్లు సర్దుతాం. ఎక్కడికి వెళ్ళినా అద్దె ఇవ్వకుండా పనికి మాలిన మాటలు చెప్పటం, అక్కడ ఏడాది ఉండటం, ఆ ఇంటి యజమానులకు కోపం వచ్చి వెళ్ళిపోమ్మని చెప్పగానే వాళ్లకు అద్దె డబ్బులు ఇవ్వకుండా మరొక ఇంటికి మారిపోవటం, అంతంత డబ్బుల మూటలు పెట్టుకుని ఇదేనా మన అద్దె బతుకులు?
అవును కమలా, మూట నుండి ఒక్క రూపాయి తీస్తే మరొక రూపాయి నేను కూడా బయటకి వస్తాను అంటుంది. ఆ రూపాయి తీస్తే మరొక రూపాయి అలాగే అంటుంది. ఇలా అంటున్న ప్రతి రూపాయిని బయటకి తీసుకుంటూ పోతే ఎలా?
మనం ఉండడానికి ఒక ఇల్లవుతుంది, మన కొడుకు భవిష్యత్తుకి బంగారు బాటవుతుంది
అయ్యో కమల, ఇల్లవుతుంది బాటవుతుంది కాదు, మూట ఖాళీ అవుతుంది
అని చెప్పగానే కమలకి కోపం వచ్చింది. తనలో తాను, భార్యనైనందుకు నాకు, కొడుకుగా పుట్టినందుకు వాడికి ఈ పిసినరోడి అద్దె ఇంటి పాటలు తప్పేలా లేవు, తప్పించుకునే వీలు కూడా లేదు అనుకుంటూ బయటకొచ్చింది. అప్పుడే 10 ఏళ్ల కొడుకు రవి పరుగున కమల దగ్గరికి వచ్చాడు.
ఏమైంది బాబూ, ఎందుకంతలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు? కుక్క వెంటబడిందా? లేదంటే ఎద్దు పొడవడానికొస్తుందా? ఏమైందని ఇలా పరిగెత్తుకుంటూ వచ్చావు? ఆ గురుమూర్తి మావయ్య ఆవేశంగా ఊరి పెద్దల్ని తీసుకొని వస్తున్నాడమ్మా అని చెప్పగానే కమల మరింతగా కంగారు పడుతూ, ఏంటి నువ్వు చెప్పేది బాబూ? గురుమూర్తి ఊరి పెద్దల్ని తీసుకొనొస్తున్నాడా? వామ్మో, ఈరోజు మీ పిసినారి నాన్న పిప్పి తీస్తారైతే. పద పద బాబు, లోపలికి వెళ్దాం అని చెప్పి కొడుకు రవిని తీసుకుని ఇంట్లోకి వెళ్ళింది. వీరేశం ఒక కాలుకు కట్టుకట్టుకుని బాధపడుతూ కూర్చుంటాడు. అది చూసి కమల ఏడుపు ముఖం పెట్టి, అయ్యయ్యో, ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదండి, ఇంతలోనే ఈ కట్టెలా వచ్చింది
గురుమూర్తి మావయ్య వస్తున్నాడని కొడుకు చెప్పినప్పుడు వచ్చింది కమల
అని చెప్పగానే తన పిసినారి భర్త తెలివి అర్థం చేసుకుని ఏడుపాపేసింది. ఇంతలో గురుమూర్తి ఊరి పెద్ద మనుషుల్ని తీసుకుని వీరేశం ఉంటున్న అద్దె ఇంటి దగ్గరికొచ్చాడు. గట్టిగా కోపంగా,
వీరేశం, ఏమయ్యా వీరేశం, రావయ్యా బయటకి
అని లోపలి నుండి వీరేశం బాధగా ముఖం పెట్టి,
అయ్యా, నన్ను పిలుస్తున్నది ఎవరో కానీ వాళ్లకు నేను మనవి చేసుకునేది ఒక్కటే బాబు. నేను బయటకి రాలేని పరిస్థితిలో ఉన్నాను. మీరే కాస్త లోపలికి రండి. ఎంత పొగరు వీరేశం, వస్తున్నాముండు లోపలికి
అని చెప్పి ఊరి పెద్దల్ని తీసుకుని ఇంట్లోకి వెళ్తాడు గురుమూర్తి. ఇంట్లో ఒక చోట కాలుకి కట్టుకట్టుకుని బాధపడుతూ కూర్చున్న వీరేశాన్ని చూస్తారు. వీరేశం గురుమూర్తిని ఊరి పెద్దల్ని చూసి అతి వినయంగా దండం పెడతాడు.
అయ్యో గురుమూర్తి గారు, మీరా? మన్నించాలి. అయ్యా ఊరి పెద్దలు, మీరు కూడా మన్నించాలి. మీలాంటి పెద్దలొచ్చి నన్ను పిలిస్తే నేను రాలేకపోయాను. మిమ్మల్ని ఇంట్లోకి రమ్మని చెప్పి పెద్ద తప్పు చేశాను
అనగానే ఒక పెద్ద మనిషి భుజంగం ఇలా అంటాడు.
అయ్యో వీరేశం, నువ్వేమీ కావాలని చేయలేదు కదయ్యా. నీ కాలు బాగోలేదు, కట్టుతో ఉన్నావు. నువ్వెలా బయటకు రాగలవు చెప్పు. అందుకే మీరు గొప్పవాళ్ళయ్యారు. మీరు నన్ను మళ్ళీ మన్నించాలి. మీలాంటి గొప్పవాళ్ళు నా ఇంటికొచ్చినా నా పేదరికం వల్ల మీకు ఏ విధమైన మర్యాద చెయ్యలేకపోతున్నాను. కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాను
అని అనగానే మరొక పెద్ద మనిషి పరబ్రహ్మం కల్పించుకొని,
నిన్ను చూస్తుంటే తెలుస్తుందిలే వీరేశం. పాపం గురుమూర్తి గారు అద్దె కోసం ఎంతో ఆశగా ఆరాటపడుతూ వచ్చుంటారు. కానీ నేనివ్వలేని స్థితిలో, కదల్లేని పరిస్థితిలో ఉన్నాను. దయచేసి కొట్టకండి. కావాలంటే ఎన్ని మాటలైనా తిట్టండి, ఎంతసేపైనా ఉండండి. కొడితే తట్టుకునే శక్తి లేదు
అని చెప్పగానే భుజంగం పరబ్రహ్మం ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు.
గురుమూర్తి, ఇంకా మేము మాట్లాడేదేం లేదు. వీరేశం ఈ పరిస్థితిలో ఉన్నాడు. ఇప్పుడు మేమేం చెప్పినా బాగుండదు. నువ్వే ఆలోచించుకుని ఏదోటి చెప్పు. చెప్పడానికేముందయ్యా, పరిస్థితి కూడా బాలేదని చెప్తున్నాడు కదా. ఎలాగూ నా ఏడాది అద్దె రాదు. ఇంకా నా ఇంట్లో ఉంచుకోలేను. ఇంటిని ఖాళీ చేసి వెళ్ళమను. తప్పకుండా గురుమూర్తి గారు, ఏడాది నుండి అద్దె డబ్బుల కోసం మిమ్మల్ని బాధ పెట్టటం నాకు అదోలా ఉందండి. ఒక్క వారం రోజుల్లో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతాం
అని చెప్పగానే గురుమూర్తి, వచ్చిన ఊరి పెద్దలు అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడే ఇంట్లో నుండి కమల, రవి అతని దగ్గరికొస్తారు.
ఎలా ఉంది కమల ఈ పిసినారోడి తెలివి?
ఏడ్చినట్టుంది కాని ఎన్ని మాటలైనా తిట్టండి, దెబ్బ మాత్రం కొట్టకండని ఎందుకన్నారు? వాళ్ళు తిడుతుంటే మీకు పాట పాడినట్టుగా అనిపిస్తుందా? కమ్మగా నిద్ర పడుతుందా?
కాదు కమల, తిట్లు గాల్లో కలిసిపోతాయి, దెబ్బలు ఒంటి మీద మిగిలిపోతాయి. వాటిని తగ్గించుకోవడానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే డబ్బు ఖర్చు చేయాలి కదా. మన లైఫ్లో నాకు నచ్చని ఒకే ఒక పదం ఖర్చు.
సర్లేండి, మరొక అద్దె ఇంటి కోసం ఎప్పుడు బయలుదేరదాం
రేపే కమలా
అని చెప్పి సంతోషిస్తుంటాడు. మరుసటి రోజున పరమ పిసినారైన వీరేశం తన భార్య కమలతో కలిసి టౌన్లో అద్దె ఇంటి కోసం తిరుగుతూ ఉంటాడు. ఒక పెద్ద ఇంటికి ఇల్లు అద్దెకు ఇవ్వబడును అన్న బోర్డు కనిపించడంతో కమల సంతోషిస్తూ, ఏవయ్యా, ఈ ఇల్లు అద్దెకిస్తారంట, వెళ్ళి మాట్లాడదాం పదా అని చెప్పగానే వీరేశం ఆ ఇంటిని చూసి అదిరిపడతాడు. తనలో తాను,
వామ్మో, ఇంత పెద్ద ఇంటిని అద్దెకి తీసుకుంటే నేను బాగుపడటం అనేది ఎలా ఉన్నా సరే ఆరిపోవటం ఖాయం. కరెంటుకు డబ్బులు, నీళ్లకు డబ్బులు, ఎప్పుడైనా వచ్చే మూడో మనిషికి డబ్బులు అంటూ పోవడమే తప్ప పైసా పైసాకి ముడివేయడం ఉండదు. దాచిపెట్టడం కుదరదు.
అనుకుంటూ ఉండగా కమల మళ్ళీ అడిగింది, ఏమయ్యా, వెళ్ళి ఇంటిని చూసి మాట్లాడదాం పదా
వద్దు కమలా, ఇంత పెద్ద ఇల్లు మనకెందుకు చెప్పు. ఉండేది నువ్వు, నేను, మన పిల్లాడు, ముగ్గురమే కదా
అని చెప్పగానే కమలకు కోపం వచ్చింది. కోపంగా చూస్తూ, ఇప్పటికీ ఎన్నో ఇల్లులు చూశాం. చూసిన ప్రతి ఇంటి దగ్గర మనముండేది ముగ్గురమే కదా, మనకి ఇంత పెద్ద ఇల్లు ఎందుకు అంటూ దాటేస్తున్నారు. అసలు మీ ఉద్దేశమేంటి? నేను అప్పటికీ ఒక కూతురు కూడా ఉంటే బాగుంటుందని అన్నాను, మీరే వినలేదు. ఇప్పుడేమో ముగ్గురమే కదా ముగ్గురమే కదా అని అంటున్నారు.
అంత గట్టిగా అరవకే. ఈ పిసినారి వీరేశం కాపురం దగ్గర కూడా పిసినారి బుద్ధి చూపించుకుంటున్నాడా, వీడసలు బాగుపడడని తిట్టుకుంటారు.
తిట్టుకోవడానికి మనమున్నది మన ఊళ్ళో కాదు, టౌన్లో అని చెప్పగానే వీరేశం సంతోషిస్తూ,
అవును కదా కమల, నేను ఆ విషయమే మర్చిపోయా. నువ్వు భలే గుర్తు చేశావు. నా గురించి ఇక్కడుంటున్న వాళ్ళకి తెలీదు కాబట్టి నువ్వెంత తిట్టుకున్నా నాకేం కాదు. తిట్టుకో, ఇంకా బాగా తిట్టుకో.
అయినా మీ పిసినరి బుద్ధి గురించి తెలిసి కూడా టౌన్లో ఇల్లు అద్దెకు తీసుకుందామని చెప్పగానే నమ్మాను చూడండి, నా చెప్పుతో నేను
అసలు నీ కాళ్ళకి చెప్పులే లేవు కమల, చూసుకో
అని చెప్పగానే కాళ్ళు చూసుకుంది. వీరేశం చెప్పినట్టు కమల కాళ్ళకి చెప్పులు లేవు. మరింత కోపంగా చూస్తుంది. వీరేశం ముసిముసిగా నవ్వుతుంటాడు. నాకు తెలియకుండా నా చెప్పులెప్పుడు లాగేశారు?
అసలు నువ్వు వేసుకోలేదు కమలా.
పోదాం పోదామని ఆతృత పెడుతుంటే నేను కాళ్ళకి చెప్పులు వేసుకున్నానని అనుకున్నాను కదా. మరి అప్పటి నుండి చెప్పొచ్చు కదా. అయినా తమరెందుకు చెప్తారులే, ఈ రోజు వేసుకోలేదు కాబట్టి మరొక రోజు ఎక్కువగా వస్తాయి అనుకుంటారు గాని.
అవును కమలా.
మీ గురించి తెలిసి కూడా ఇలాంటి ఇల్లు చూడటం నాది బుద్ధి తక్కువ. ఓ పని చెయ్యండి, మూడు దారులు కలిసే చోట ఏదైనా గుడిసె గాని పెద్ద పైప్ గాని ఉంటే చెప్పండి, కాపురం అందులో పెడదాం అనగానే వీరేశం సంతోషపడుతూ,
కమలా, నేనప్పటి నుండి చూస్తున్నది అలాంటి వాటి కోసమే. కానీ అవి ఇక్కడెక్కడా కనబడటం లేవు
అని చెప్పగానే కమలకి మరింత కోపం వచ్చింది. ఆ చూపులు పట్టించుకోకుండా దిక్కులు చూస్తున్న వీరేశానికి కొద్ది దూరంలో చిన్న ఇల్లు కనబడింది. ఆ ఇంటి దగ్గరికి వచ్చారు. ఆ ఇంటిని చూశారు. కమలకి నచ్చలేదు. ఇంత చిన్న ఇంట్లో ఎలా ఉంటాను చెప్పండి?
పిచ్చి కమల, ఇల్లు చిన్నగా ఉండటం వల్ల ఎన్నో లాభాలున్నాయి. ఈ fridge, cooler, washing machine, bike, cycle ఇలాంటివి పెట్టుకోవడానికి చోటు ఉండదు కాబట్టి మనం వాటి గురించి ఆలోచన చెయ్యలేం. చుట్టాలు రారు. ఒకవేళ వచ్చినా ఒక్క పూట కూడా ఉండలేరు. ఇంకా చెప్పాలంటే.
అని అంటూ ఉండగా కమల దండం పెట్టింది. పిసినారి వీరేశం నవ్వుకుంటూ అక్కడి నుండి ముందుకు కదిలాడు.